నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం అండి. రమేష్ అండి, వంచనగిరి గ్రామం, గీసుగొండ మండలం,
రమేష్ గారు. ఏ ఊరు సార్? వంచనగిరి గ్రామం. ఏ మండలం? గీసుకొండ మండలం. ఏ జిల్లా?
జిల్లా వరంగల్ రూరల్.
వరంగల్ రూరల్.
అవునా.
ఏ రకం వేశారు మీరు?
మేము ఈసారి మాకు ఉన్న ఒక ఎకరంలో భారతి యాభై నాలుగు పవర్ అనే విత్తనాన్ని వేసుకున్నామండి.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ గింజలు?
అది ఖమ్మం జిల్లాలో మాకు తెలిసిన రిలేషన్ చుట్టాలు ఉంటే వాళ్ళ కాడ బాగుంది, పంట బాగా వస్తుందని చెప్పి అనడం వల్ల సరే ఈసారి చూద్దామని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో మేము ఒక రెండు ప్యాకెట్లు తీసుకొచ్చినామండి.
రెండు ప్యాకెట్లే తీసుకొచ్చారు.
ఒక ఎకరానికి రెండు ప్యాకెట్లు సరిపోతాయని చెప్పి వాళ్ళు రెండు ప్యాకెట్లు తీసుకొచ్చినాము. నవంబరు సుమారు ఇరవై తారీఖు వరకు విత్తనం వేయడం జరిగింది. మొలక శాతం అనేది బాగా వచ్చింది. సుమారు వందలో తొంభై ఐదు శాతము మొలక శాతం బాగా వచ్చింది. పెరుగుదల కూడా బాగున్నది. పురుగు కూడా మంచిగా తట్టుకున్నది. పెరుగుదల కూడా ఏపుగా పెరిగినది. టైంకు నీళ్ళ తడి కూడా ఒకవేళ వెనక ముందు ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా కానీ పచ్చగా ఉన్నది. మంచిగా ఎదుగుదల బాగున్నది. కంకి కూడా
అడ్డం వస్తువులు వచ్చినాయి మీకు దీనికి?
కంకి అడ్డం వరుసలు వచ్చేసి మినిమం ఇరవై ఇరవై పద్దెనిమిది లోపే ఉన్నాయి, పైకే ఉన్నాయి, అంతకంటే తక్కువ లేవు.
ఇరవై
ఇక వరుస మన గింజలు వచ్చేసి ఒక సాలుకు నలభై ముప్పై ఐదు నుంచి నలభై గింజలు పక్క, తక్కువ అనేది లేదు.
నిలువు
నిలువు వరుసలు. అడ్డం వరుసలు వచ్చేసి పదహారు నుంచి పైకే, పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో మినిమం పదహారు పద్దెనిమిది ఇరవై ఉన్నాయి.
పదహారు.
కంకి వచ్చేసి సుమారు ఆరు ఆకుల ఐదు ఐదు ఆకుల మీద పెట్టేసింది, ఐదో గణపల మీద వేసేసింది.
ఖచ్చితంగా ఐదో కనుపులేసింది మీకు.
ఇది గాలికి పడేట పడేలాగా లేదు. ఎందుకంటే కంకి అనేది కింద పెట్టడం వల్ల కంకి అనేది ఆ వేటు ఆపుకొని చెట్టు అనేది ఎంత గాలి వచ్చినా మాత్రం పడదు. ఒకవేళ బాగా తుఫాన్ లాంటిది వచ్చేది ఉంటే మాత్రం దానికి మనం ఏం చేయలేము. నైంటీ నైన్ పర్సెంట్ అయితే చెట్టు అనేది పడదు.
ఇది ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు మీరు?
అన్న మేము పోయినసారి వేరే సీడ్ వేసినాం, అది సుమారు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది వచ్చింది. ఇది మాత్రం సుమారు నలభై ఐదు మాత్రం తగ్గదని నా అంచనా. ఎందుకంటే కంకి
నలభై ఐదు తగ్గదు. అంటే దానికి దీనికి ఏమన్నా తేడా గమనించారా?
గమనించామండి.
ఏంటి తేడా?
మిగతా విత్తనాలలో సీడ్తో చూసుకుంటే కొంచెము ఇక్కడ గింజలు కాకుండా ఉన్నాయి చివరిలో, వేరే వేరే విత్తనంలో.
చివరి దాకా గింజలు రావట్లే మీకు. అదే అదేలే.
దీనిలో మాత్రము చివరి చివరి అంచు వరకు చివరి అంచు వరకు గింజలు ఖచ్చితంగా అయినాయి ప్రతి ఒక్క కండెకు. దానివల్ల గింజ మా దిగుబడి అనేది సుమారుగా నాలుగు ఐదు క్వింటాలు అదనంగా అవుతాయని మేము భావిస్తున్నాం.
ఏమన్నా వెండ్రోగా ఏమన్నా కనపడిందా చేలో?
ఇంతవరకు ఎక్కడ లేదండి. లాస్ట్ టైం వేరే విత్తనం వేసినాం, దాంట్లో విల్ట్ అనేది వచ్చింది. కానీ ఈ విత్తనంలో మాకు ఎక్కడ విల్ట్ అనేది లేదు, ఎక్కడ చేను అనేది కింద పడే లేదు, బాగున్నది.
ఈ విత్తనం మీద రైతుకి ఇచ్చే సూచన ఏంటి మీరు?
ఇలాంటి విత్తనం పెట్టుకోవడం వల్ల రైతు అనేటువంటి రైతు అనే వ్యక్తికి లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి రోజులలో పెట్టుబడి అధికంగా అయినది. కావున మనము మంచి విత్తనాన్ని ఎంచుకుంటే మంచి దిగుబడి వస్తుంది. అందులో భారతీయ యాభై నాలుగు పవర్ అనేది మనం ఎంచుకోవచ్చు. అందులో మాత్రం మనం అనుమానం పడే అవకాశమే లేదు. ఎందుకంటే అది నమ్మకంగా కంకి ఇస్తానని నేను నమ్ముతున్నాను, నేను వేసాను, నమ్ముతున్నాను.
ఓకే, thank you.
ఈసారి మాత్రము నలభై ఐదు క్వింటాలకు తగ్గదని నా అంచనా, భరోసా.
పూర్తి భరోసా దీని మీద.
నేను ఈసారి ఎకరం వేసాను. నా సర్కిల్ ఎవరన్నా ఉన్నా కానీ రైతులకు నేను ఖచ్చితంగా చెప్తా, అందరికీ చెప్తా.
ఈ విత్తనం గురించి చెప్తారు.